ఈ వయస్టల్లో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన కూర్చొని వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు ఇచ్చి మంచి నిలిచి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం ఇలా నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఇస్తే నా ఛాయల్ని ఇష్టం పోష్యూ వాళ్ళు చాయకపోయారు ఇది తీన్మార్ మాలిగాడి చేసిన లెక్ ఇది వారి వరుసలు ఇలా ఒక మందస్వామ్యోడు నిఖరసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్మెయిల్ చేసి నాతో డబ్బులు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దంద చేసినా లేదా చేసిన ఏం దంద చేస్తాను నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికున్నాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపిస్తున్నారు అటువంటి వరకు చిల్లరదందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ తీమాను మల్లే స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చేపించినాడు అనుకోవాలా ఎవరు చేపించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడపై సామాజిక న్యాయం ఇదేనా మెయిల్ రాజకీయ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ మీకు రాంగతుర్తి తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి వాళ్ళు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టంగా వెళ్ళిపోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నుర నువ్వు అన్ని మంచి నూకో ఎవడు కూడా ను కొడకం మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కథరే తొక్కబోసూసుకు చూసుకోలేను మంద్ర సాబర్ రెడ్డి ఏమనుకున్నారా మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగతుర్చి పోరు గడ్డ కొట్టని గడ్డ కానీ మేము మమ్మల బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర దిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గీకరణ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలేన మేము కొట్టాడు అధిష్టానం పోయి ఇవాళ మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేని అందరు అక్కడ చిన్నవాళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగవతి ఏమైనా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తుంది సామాజికంగా మాదిగలకు కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతారు మీరు ఓర్వలేకపోయినా ఓర్వారుతు అది నీ కర్మ కానీ ఇవాళ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఏమంటారంటారు అంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీదనైతే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నంలో ఇష్టం కలిపోయిన మీద తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు కూడా చెప్తాను నేను నిజంగానే నాకు ఎవరి డబ్బు చేసే పోన్ ఎవరి డబ్బులు చేసే పోన్ వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తుకు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగు ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం సరే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగిందంటారా లేదంటే